అందరికీ నమస్తే, నేను మీ Gayathri. Welcome to my channel. ఈరోజు వీడియోలో సౌత్ ఇండియా స్పెషల్ అయిన vangi bath ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. వంకాయలతో చాలా ఐటమ్స్ చేయొచ్చు. ఇందులో vangi bath చాలా స్పెషల్ అనమాట. ఇది మిక్స్డ్ స్పైసెస్తో చేయడం వలన చాలా పోషకాలు కూడా అందుతాయి. ముఖ్యంగా ఉద్యోగాలు చేసే మహిళలకు టిఫిన్కైనా లంచ్ బాక్స్కైనా ఇట్టే సూట్ అయిపోతుంది. ఏమీ తోచినప్పుడు 2 వంకాయలు ఉంటే చాలు, పొటాటో కాంబినేషన్తో ఇలా చిటికెలో vangi bath చేసేసేయచ్చు అనమాట. ఇక్కడ నేను 2 వంకాయలు, ఒక పొటాటో తీసుకున్నాను. 1 కప్పు రైస్కు. పౌడర్ కొరకు ధనియాలు, ఉద్దిపప్పు, శనగపప్పు, మెంతులు, ఎండు కొబ్బరి, పూత, మొగ్గ, చెక్క, కరివేపాకు, ఎండుమిరపకాయలు, 2 లవంగాలు. స్టవ్ పై పాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పావు కప్పు ధనియాలు, అంటే టేబుల్ స్పూన్తో 4 టేబుల్ స్పూన్ల ధనియాలు అన్నమాట. బాగా వేయించి ధనియాలు వేగినప్పుడు మంచి వాసన వస్తుంది. అప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే పాన్లోకి మొగ్గ, 4 మొగ్గ పీసులు వేసాను, పూత, 2 లవంగాలు, చెక్క వేసి దోరగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చెక్క ఎక్కువ వేస్తే వెగటొస్తుంది, కొద్దిగానే వేసుకోవాలి. అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసి 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ ఉద్దిపప్పు, ఒక 10-12 మెంతులు. మెంతులు ఎక్కువగా వేస్తే చేదు వస్తుంది. దోరగా వేయించి తీసేయాలి. మళ్ళీ పాన్లో కొద్దిగా ఆయిల్ వేసి 6 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేయించి ప్లేట్లోకి తీసుకోవాలి. మనం వేసే క్వాంటిటీకి 6 మిరపకాయలు సరిపోతాయి. చివరగా 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి కూడా వేయించి ప్లేట్లోకి తీసేసుకోవాలి. అన్నీ చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పొటాటో పీల్ తీసి ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. వంకాయలు కూడా పొడవుగా కట్ చేసి నీళ్ళలో వేసి పెట్టుకోవాలన్నమాట. స్టవ్ పై బాణలు పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, శనగపప్పు, ఉద్దిపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ, ఆలు వేసి పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్ వేసి కలిపి మూత పెట్టి 5 నిమిషాలు ఉడకనివ్వాలి. పసుపు వేసాం కదండి, ఉప్పు పసుపు, అందుకు వంకాయలు ఉర్లగడ్డ త్వరగానే మగ్గిపోతాయి. 5 నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలిపి 1.5 టేబుల్ స్పూన్ మిక్సీ వేసి పెట్టుకున్న vangi bath powder వేసి, ఈ క్వాంటిటీకి 1.5 టేబుల్ స్పూన్ ఖచ్చితంగా సరిపోతుందన్నమాట. బాగా కలిపి 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అన్నంలో వేసి కలపాలి. ఇక్కడ నేను 1 కప్పు రైస్కు సరిపోయేంత మాత్రమే చేశాను. మీకు ఎక్కువ కావలిస్తే డబల్ చేసుకొని వేసుకోవచ్చు. పౌడర్ ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక నెల వరకు నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు కావలిస్తే అప్పుడు ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా టేస్టీగా vangi bath రెడీ అయిపోతుంది. ఈ కొలతలను ఇలాగే ఫాలో అయిపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మరొక సింపుల్ అండ్ tasty recipe కోసం Gayathri Krishna ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.